Hi friends, welcome to my channel. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మనం వినాయక చవితిని భాద్రపద శుద్ధ చవితి రోజున జరుపుకుంటాం. ఎందుకంటే కొన్ని పురాణాల్లో ఈ రోజు వినాయకుడు పుట్టాడని, ఇంకొన్ని పురాణాల్లో ఈ రోజున గణాధిపత్యం లభించిందని. అందువల్ల భాద్రపద శుద్ధ చవితి రోజున వినాయక చవితిని జరుపుకుంటాం. అయితే మనం వినాయకుడి రూపాన్ని గమనిస్తే మిగిలిన దేవతలకి, దేవుళ్ళకి, వినాయకుడికి రూపంలో ఒక డిఫరెన్స్ ఉంటుంది. అదేంటంటే తొండం. ఈ తొండం ఉంది కదా, ఎందుకు ఈ తొండం ఎందుకు వచ్చింది ఈ రూపం అంటే దానికి ఒక కథ ఉంది. అదేంటో చెప్తాను నేనండి. పూర్వం గజాసురుడు అనే రాక్షసుడు శివుడి గురించి ఘోరమైన తపస్సు చేస్తాడు. తపస్సు మెచ్చిన శివుడు ప్రత్యక్షమైతే నీకేం వరం కావాలో కోరుకోమంటే గజాసురుడు ఏమని వరం కోరుకుంటాడంటే తనను ఎవరూ చంపని విధంగా వరం కోరుకుంటాడు. ఇంకా దాంతోపాటు శివుడు వచ్చి తన కడుపులో ఉండేటట్టుగా వరాన్ని పొందుతాడు. అయితే వరం ఇవ్వటానికి అంగీకరించిన శివుడు గజాసురుడి కడుపులో నివాసం ఉండటం మొదలు పెడతాడు. అయితే ఇక్కడ కైలాసంలో పార్వతీదేవి శివుడి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, తన భర్త కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ విషయం తెలుసుకుందో ఆమె బాధపడి మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి అతని సహాయాన్ని కోరింది, ఏ విధంగా అయినా తన భర్తని మళ్ళీ తిరిగి కైలాసానికి రప్పించమని. అప్పుడు శ్రీ మహావిష్ణువు గంగిరెద్దుని ఆడిచ్చే వాళ్ళలాగా రూపం ధరించి శివుడి దగ్గర ఉంటాడు కదా నందీశ్వరుడు, ఆ నందీశ్వరుడిని గంగిరెద్దుగా మార్చి గజాసురుడి దగ్గరికి వెళ్ళి ఆడిస్తా అతన్ని ఆనందింపజేస్తాడు. ఎప్పుడు ఈ ఆనందంలో గజాసురుడు ఏమని అడుగుతాడు, నీకేం వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు గంగిరెద్దును ఆడిచ్చే రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు నీ కడుపులో ఉన్న పరమశివుణ్ణి నాతో పాటు పంపించమంటాడు. అయితే ఎప్పుడైతే ఈ వరం అడుగుతాడో గజాసురుడికి అర్థమైపోయింది, వచ్చింది గంగిరెద్దు ఆడిచ్చేవాడు కాదు, వచ్చింది శ్రీ మహావిష్ణువు అని తెలుసుకుని ఏమంటాడంటే శివుడితోటి, పరమశివ నేను అంగీకరిస్తాను, నా కడుపులోంచి నువ్వు వెళ్ళిపోదువు కానీ నా తల ముల్లోకాలు పూజించే విధంగా, నా చర్మం ఎల్లప్పుడూ నువ్వు ధరించే విధంగా అనుగ్రహించు, ఇది నా వేడుకోలు అని భక్తితో వేడుకుంటాడు. దానికి శివుడు అంగీకరిస్తాడు. అంగీకరించిన తర్వాత గజాసురుడు ఈ నందీశ్వరుడికి మోకరిల్లుతాడు, శివుణ్ణి తీసుకున్నా నుంచి శివుణ్ణి తీసుకోమని. అలా మోకరిల్లిన తర్వాత నందీశ్వరుడు గజాసురుడిని పొట్ట చీల్చి అందులోంచి శివుడికి, పరమశివుడికి విముక్తిని కల్పిస్తాడు. విముక్తిని కల్పిస్తే అనుకున్న విధంగా ఏ విధంగా అయితే గజాసురుడి కోరికను మన్నించాడో గజాసురుడి తలని తీసుకొని కైలాసానికి వెళ్తాడు. ఇలా వెళ్ళి కైలాసానికి వెళ్ళి పార్వతి దగ్గరికి వెళ్ళేటప్పుడు పార్వతీదేవి అప్పటిదాకా భర్త కోసం వేచి చూస్తా స్నానానికని బయలుదేరింది. ఇలా స్నానానికని బయలుదేరినప్పుడు పరధ్యానంలో నులుగు పిండి రాసుకుంటూ దాంతో ఒక చిన్న ప్రతిమని, ఒక చిన్న బాబు ప్రతిమని చేసేది. చూడముచ్చటైన ఆ బాబు ప్రతిమని చూసి తనకి యాక్చువల్గా తన తండ్రి ఒక మంత్రాన్ని నేర్పిస్తాడు. ఆ మంత్రంతో ప్రాణ ప్రతిష్ఠ చేయొచ్చు. అయితే పార్వతీదేవి తన తండ్రి నేర్పించిన మంత్రాన్ని ఉపయోగించి ఆ చిన్న ప్రతిమకి ప్రాణప్రతిష్ఠ చేసిద్ది. ప్రాణప్రతిష్ఠ చేసి ఆ కాపలాగా ఉంచుద్ది, ద్వారం దగ్గర కాపలాగా ఉంచుద్ది. ఈ సమయంలోనే పరమేశ్వరుడు వస్తాడు. వస్తే తన తండ్రి అని తెలియక వినాయకుడు అడ్డగిస్తాడు. అడ్డగించినప్పుడు కొంత వాక్ సంభాషణ జరిగి పరమశివుడు కోపంతో ఆ బాలుడి యొక్క శిరస్సును ఖండిస్తాడు. ఈ లోపల పార్వతీదేవి వచ్చి జరిగింది తెలుసుకొని కన్నీరు మున్నీరైంది. ఏ విధంగా అయినా సరే నేను ఏ ప్రతిమకైతే ప్రాణప్రతిష్ఠ చేశారో మళ్ళా తనకి ప్రాణం కావాలి, మీరే పోయాలి అని. ఎటుకుడి తల నరికేశాడు కాబట్టి గజాసుడి తల తీసుకొచ్చి ఈ ప్రతిమకి పెట్టి ప్రాణప్రతిష్ఠ చేస్తాడు. ఇప్పుడు ఏమైంది? ప్రాణప్రతిష్ఠ చేశాడు. ఇప్పుడు వినాయకుడు, శివపార్వతుల కొడుకు వినాయకుడు, ఈయన ముల్లోకాలు అందరూ పూజించవలసిందే. అంటే ఎవరికి పూజిస్తున్నారు? గజాసురుడి తలకి. గజాసురుడు ఆ వరమే కోరుకుంది. పరమశివుడిని ఏమని అడిగాడు? తన తల ముల్లోకాలు పూజించేటట్టుగా వరం అడిగాడు. ఇప్పుడు జరిగింది అదే. ఎటుకుడి వినాయకుడికి ఆ బాలుడికి ఆ ప్రతిమకి ఆ గజాసురుడి తల పెట్టాడు కాబట్టి ఆ తలని ఇప్పుడు మనం అందరూ పూజిస్తుంది అదే వినాయకుడిని. వినాయకుడిని పూజిస్తున్నామంటే ఆ తల ఎవరిది? గజాసురుడి తల. ఆ వరం పొందాడు కాబట్టి ఆ వరం ఈ విధంగా సఫలీకృతమైంది. ఇంకోటి ఏంటంటే ఈ గజాసురుడి వరం అడగటం వలన చివరికి వినాయకుడికి ఆ గజాసురుడి తలయే తన ముఖంగా లభించి ముల్లోకాలు ఈ రోజున పూజింపబడుతున్నాడు. వినాయకుడికి ఆ విధంగా తొండంతో ఉన్న ముఖం ఎలా వచ్చిందంటే దాని వెనకాల పురాణాల్లో ఉన్న కథ ఇది. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నన్ను ఆదరించిన వారు అవుతారు.